పరకాయ ప్రవేశ విద్యతో వెళ్ళి ఆ మహారాజు శరీరంలోకి వెళ్ళారు. వెళ్ళి ఆయన రాజ్యానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ రాణులతో అసలు ఆ కామశాస్త్రం ఏంటి అవన్నీ తెలుసుకోవడం ప్రారంభించారు. ఆయన ఆయన మహాజ్ఞాని, ఏ శాస్త్రమైనా ఇట్టే తెలిసిపోతుంది ఆయనకి. కానీ ఆ రాణులకే అనుమానం వచ్చింది. ఏమిటంటే ఈయన ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మజ్ఞానిలా వెలిగిపోతున్నాడు, మళ్ళీ ఆ చనిపోయాడు అనుకున్న ఆయన నిద్రలేచాడు, వెలిగిపోతున్నాడు. అలాగే రాజ్యం సుభిక్షం అయిపోయింది, ఎక్కడ చూసినా ధర్మం, చెట్లు పువ్వులు అవన్నీ తెగ పుష్పించేస్తున్నాయి వృక్షాలన్నీ. అంటే ఈయన ఎవరో మహనీయుడు తప్ప మా భర్త కాదు, ఈ శరీరంలోకి వచ్చినట్టున్నాడు, అయితే పరకాయ ప్రవేశం చేస్తుంటారు. మరి అయితే ఎవరు అని చెప్పి స్వార్థంతో ఏం చేశారు, భటుల్ని పిలిచి మీరు వెళ్ళి ఎక్కడైనా శరీరం ఉంటే కనుక మహనీయులది భద్రపరిచున్నది దహనం చేసేసేయండి అని చెప్పింది. దాంతో వాళ్ళు వెళ్ళి వెతికితే ఒక గుహలో శంకర్ల వారి శరీరం దొరికింది. దాన్ని దహనం చేసేయడానికి ఉద్యుక్తులయ్యారు. చూడండి, పదహారేళ్ల తర్వాత మళ్ళీ ఇంకొక గండం ఉంది కదా, ఉంటే భగవంతుడు అలాంటి మహనీయుల్ని ఏం చేస్తాడంటే గండం ఉన్నా సరే దాన్ని ఏదో ఒక రూపంలో పోగొట్టి మళ్ళీ దేశానికి పనికొచ్చేలా చేస్తారు. అలాగా వారి శరీరాన్ని దహించేస్తుంటే అప్పుడు వారికి తెలిసి వెంటనే పరకాయ ప్రవేశ విద్యతో ఈ రాజు శరీరం వదిలేసి తన శరీరంలోకి వెళ్ళిపోతే అప్పటికే అంటుకుంది శరీరం. దాంతో నృసింహస్వామికి శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే లక్ష్మీ నృసింహ మమదేహిక రావలంబం అంటాం. ఆ స్తోత్రం shankaracharya లు వారు అప్పుడు చేసి మన జాతికి అందించారు. దాంతో ఆ తాపం అంతా తీరిపోయి హాయిగా అయిపోయాక అప్పుడు మండనమిశ్రుడి ఇంటికి వెళ్ళి ఆవిడ అడిగిన ప్రశ్నలన్నిటికీ ఎన్ని అడిగితే అన్నిటికీ సమాధానం చెప్పేసరికి ఆయన ఇంకా దాసోహం అని స్వామికి శిష్యులై సన్యాసం స్వీకరించారు.